అంటే మీ హక్కుల పరిరక్షణ వేరు, పొలిటికల్ వేరు. ఎందుకు మీకు చంద్రబాబు గారిని అంత ఇష్టం? ఎందుకు ఆయన ఎందుకు ఫాలో అవుతారు మీరు?
దానికి గల కారణాలు అనేకమైనటువంటి ఉన్నాయండి. దాంట్లో ఒక మేజర్ కారణం ఏంటంటే, నాకు మెయిన్గా ఆయన మీద నాకు
ఎందుకు ఆయన అంటే మీకు అంత
ఏదైతే ప్రతిపక్ష హోదాలో ఇంతకు ముందు కూడా చెప్పాను నేను మీకు, 23 సీట్లు వచ్చినప్పుడు ఇంకా ఆయన రాడు, ఆయన బయటికి రాడు, లేకపోతే అసెంబ్లీలో అడుగు పెట్టరు అనుకున్నాను.
లైక్ చేస్తారు? ఆయన బయటికి రారు,
కానీ ఆయన అసెంబ్లీలోకి వచ్చాడు, ఎదిరించాడు, అందరినీ మీరు బయటికి పంపించేసినా కానీ సింగిల్గా నుంచొని కూడాను, అంత దారుణంగా ఆయన్ని హింసించినా కూడా కానీ సింగిల్గా నుంచొని పోరాడాడు.
ట్రోల్
ఆ పోరాడినటువంటి ఏదైతే పటిమ ఉందో ఆ పోరాట పటిమ అది ఒకటి అట్రాక్ట్ చేసింది.
పోరాట పటిమ
నంబర్ 2, ఈయనకు ఉన్నంతటువంటి స్టేచరు ఈ మొత్తం దేశంలో ఏ పొలిటికల్ నాయకుడికి లేదు.
నాయకుడు.
ఇంత పెద్ద స్టేచర్ ఉన్నటువంటి నాయకుడు, ఇటువంటి స్టేచర్ ఉన్నటువంటి నాయకుడు ఏంటయ్యా, ఈయన యొక్క మోరల్ వాల్యూస్ ఏంటి అని తిరిగి చూస్తే కనుక బీజేపీతో అనేక సార్లు కలిసినా కూడా కానీ ముస్లిం సమాజానికి ఎక్కువగా, అందరికన్నా ఎక్కువగా, రాజశేఖర్ రెడ్డి కన్నా కూడా ఎక్కువగా, జగన్మోహన్ రెడ్డి సంగతి తీసి పక్కన పెట్టండి, 4% రిజర్వేషన్ ఏంటి సార్, 4% రిజర్వేషన్ ఇచ్చేది?
అంటే 4% ఇచ్చారు అంటే పదే పదే చెప్తారు కదా, 4% ఇచ్చారు వైఎస్ఆర్ ముస్లింలు ఈ రోజు అయితేనే పరిచారంటే అది వైఎస్ఆర్ వల్లే 4% వల్ల చెప్పి పదే పదే ట్రోల్ చేస్తారు
లేదు లేదు, అది కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల జరిగింది.
కాంగ్రెస్
గౌరవ రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు, ఇది మనం మర్చిపోకూడదు.
ముఖ్యమంత్రి.
అసలు ఆ 4% రిజర్వేషన్కి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే సంబంధం అసలు?
అంటే మా నాయన ఇచ్చారని చెప్పి
దాన్ని ఏమైనా మీ నాయన అంటే మీ నాయన గొప్ప, లేకపోతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పార్టీ గొప్పనా?
పార్టీ
దాన్ని క్లెయిమ్ చేస్తే ఇప్పుడు కనీసం షర్మిలా గారు క్లెయిమ్ చేసినా కానీ అరే చెప్తుంది కరెక్ట్ అని చెప్పి చెప్పొచ్చు, అంతే కదండి. కాబట్టి ఆయన యొక్క ఇది ఏంటంటే ముస్లిం సమాజానికి అత్యధికంగా ప్రాధాన్యత ఇచ్చారు. ఆయనకి ఓట్లు వేయకపోయినా కానీ 2014లో
19లో 2019 ఎన్నికలు
19 ఎన్నికల్లో ఆయనకి ఓట్లు వేయకపోయినా కూడా కానీ ఏ చిన్న సమస్య వచ్చినా కానీ ఆయనతో పాటు నిల్చున్నారు. అంటే 2014లో కూడాను ఇప్పుడు పడినటువంటి రికార్డెడ్ స్థాయిలో ఉన్న ఓట్లు అప్పుడు కూడా పడలా.
పర్లేదు,
అప్పుడు కూడా ఏంటంటే బీజేపీతో ఉన్నారని చెప్పేసి ఆ కారణంతోనే కాస్త గ్యాప్ వచ్చింది.
కొంత గ్యాప్ వచ్చింది,
కానీ 2014 నుంచి 2019 వరకు ఏ రకంగా అయితే ముస్లిం సమాజానికి అభివృద్ధి దిశగా పయనించాడో, గతంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు అసలు ఆయన చేసిన ఒక్కోటి కాదు సార్. నిజంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ ఆయన చేసినటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో, లేకపోతే అభివృద్ధి ఏదైతే ఉందో ముస్లిం సమాజానికి సంబంధించి, దాన్ని జనాల్లోకి తీసుకెళ్ళటంలో పూర్తిగా విఫలమయ్యారు.
ఫెయిల్
దాన్ని మేము ఛేదించి దాన్ని శోధించి మొత్తం బయటికి లాగి ఈ రోజున మీకు హైదరాబాద్ చిన్న ఎగ్జాంపుల్, హైదరాబాద్ గచ్చిబౌలిలో ఎకరం ఎంత ఉందన్న?
బయటికి కోట్లు ఉంటాయి.
కోట్లల్లో ఉంటుంది. ఇక్కడ 200 కోట్ల రూపాయలు, సారీ 200 ఎకరాలు, 200 ఎకరాల స్థలాన్ని మౌలానా అబుల్ కలాం ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీకి కేటాయించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. 200 ఎకరాలన్నా ఈ రోజున మొత్తం దేశానికే తలమానికంగా తయారైంది ఆ యూనివర్సిటీ.
తలమానికంగా యూనివర్సిటీ
అప్పట్లో ఎప్పుడు ఉమ్మడి రాష్ట్రంలోనూ హైదరాబాద్లో కేటాయించారు. ఎవరండి చేసింది అది? ఒక సమాజం అభివృద్ధి చెందాలంటే కనుక ఆ సమాజానికి దానికి మీరు ఏదో 4 పైసలు పడేసి చేసేసామంటే కనుక అది కరెక్ట్ కాదు. ఆ సమాజం యొక్క మూలాల దగ్గర నుంచి అభివృద్ధి చేసుకుని రావాలి. అదేవిధంగా ఈ రోజున షాదీఖానాల యొక్క సంస్కృతి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆ షాదీఖానాల నిర్మాణం మా నియోజకవర్గానికి ఒకటి ఉంటే సరిపోతుందంటే నో. మండల స్థాయిలో మీరు చూడండి, మండల స్థాయిలో ఎక్కడైతే ముస్లింల సాంద్రత ఎక్కువ ఉందో అక్కడ చూసి మీరు పెట్టండి అని చెప్పేసి అన్ని ఈ రోజున ఏదైతే మన ఆంధ్ర విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నైతే షాదీఖానాలు ఉన్నాయో ప్రతి ఒక్క షాదీఖానా కూడాను ఆయన నిర్మించిందే, చంద్రబాబు గారు ఇచ్చిందే.
స్థానంలో షాదీఖానాలు పెట్టండి చంద్రబాబు గారు.
ఎన్నని చెప్పేసి లెక్క పెట్టమంటారు?
అంటే ఇంత చేశారని చెప్తున్నారు కదా మీరు ముస్లిం సమాజానికి. ఈ గత 10 సంవత్సరాల్లో రాష్ట్రం విడిపోయిన తర్వాత ముస్లిమ్స్కి ఎవరైనా రాజ్యసభ సీట్లుగా ఏమైనా పంపించడం జరిగిందంటారు?
లేదండి, పంపించలేదు, ఎవరు పంపలేదు, ఆయన పంపించలేదు రాజ్యసభకి. కనీసం పార్లమెంట్గా కూడాను, పార్లమెంట్ ఎంపీ సీట్ కూడాను I think 2014-19 లేదు, ఎవరు ఇవ్వలేదు, సీట్ కూడా ఇవ్వలేదు, ఎంపీ స్థానం అయితే ఇవ్వలేదు.
సీటు కూడా
ఎంపీ యాక్చువల్గా ఏంటంటే మీకు రాజంపేట ఎంపీ స్థానం ఒకటి, దాని తర్వాత హిందూపూర్ ఒకటి, దాని తర్వాత నంద్యాల, ఈ మూడు, గుంటూరు
హిందూపూర్, గుంటూరు, అవును
అంటే మన పెమ్మసాని గారు ఉన్నారు కదా, ఈ 4 ముస్లింలు అత్యధికంగా ఉన్నటువంటి ప్రాంతాలు ఇవి.
ప్రాంతాలు.
వీటిలో ఖచ్చితంగా ముస్లింలు ఇస్తే కనుక అవకాశం ఉంటుంది. అంటే ఒక పొలిటికల్ పార్టీ నుంచి వస్తే కనుక ఒక సామాజిక వర్గము, ఆ పార్టీ సామాజిక వర్గం ఓట్లు
అంటే ముస్లిమ్స్కి ఇంత చేశారని చెప్తారు, అందుకని చంద్రబాబు గారు TDP హయాంలో ఎవరికైనా రాజ్యసభ సీట్ ఇచ్చారా అని నా ప్రశ్న.
లేదండి. అంటే ఆయన హయాంలో ఈ 2014 నుంచి అడిగారు మీరు, కానీ గతంలో అయితే లాల్జాన్ బాషా గారు ఉన్నారు, దాని తర్వాత ఆల్టెక్స్ అని చెప్పేసి ఆ ఫ్యామిలీ నుంచి ఒకళ్ళు ఉన్నారు.
అవును, గతంలో లాల్జాన్ బాషా గారు.
దాని తర్వాత ఎంపీగా కూడాను ఇంకో ఆయన ఎవరు ఉన్నారు, ఆయన పేరు కూడా మర్చిపోతున్నాను. ఒక ముగ్గురు తెలుగుదేశం పార్టీ నుంచి ఉన్నారండి. బట్ YCP నుంచి అయితే ఎవరు లేరు. YCP అంటే 10 years అవుతుంది అనుకోండి.
సరే, సూపర్ 6 అమలు ఎలా ఉంది, ఏంటి ఎంతవరకు వచ్చింది సూపర్ 6? సూపర్ 6 అంటేనే నాకు చాలా భయంగా ఉందని చెప్తారా? సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది, ఈ అమలు చేయగలమా అని. ఒక పక్క చూస్తే చంద్రబాబు గారు చూస్తేనేమో పోలవరం రాజధాని తప్ప మరో అంశం ఏం కనిపించట్లేదు. అంటే రాష్ట్రంలో ఉన్న ఆ రెండేనంటారా? పోలవరం రాజధాని అయినా ఇంకా వేరే అభివృద్ధి అంశం లేదంటారు?
నాకైతే పూర్తి నమ్మకం ఉందండి, సూపర్ 6 100% అమలు పరుస్తారు అని చెప్పేసి. ఎందుకు నేను ఆ మాట అంటున్నానంటే, మీరు ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, రాష్ట్రం యొక్క ఏదైతే ఆర్థిక పరిస్థితి ఉందో ఆ ఆర్థిక పరిస్థితి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్లో
సంపద సృష్టిస్తా అని చెప్పారు చంద్రబాబు.
ఉండేది. ఇప్పుడు ఈ 100 రోజుల పరిపాలన దానికి దాటుకొని వచ్చి కేంద్రం నుంచి అమరావతికి ప్రత్యేక నిధులు, దాని తర్వాత పోలవరం ప్రాజెక్ట్ కోసం, దాని తర్వాత ఏదైతే ఈయన సంపద సృష్టించే కార్యక్రమంలో భాగంగా HCL కానివ్వండి, లేకపోతే అటు IBM కానివ్వండి, లేకపోతే లూలు మాల్ కానివ్వండి, ఈ విధంగా అనేకమైనటువంటివి మళ్ళా తిరిగి రాష్ట్రానికి పెట్టుబడులు అనేవి వస్తున్నాయి. సో I think ఆయన దగ్గర ఏంటంటే జాదుకి షడి అయితే ఏం లేదు. We have to give him time. ఒక సఫిషియంట్ టైం కనుక ఇచ్చి దాని తర్వాత మనం దానిపై నేను కూడా మీరు చూడండి, 2019లో నేను ఎక్కడా కూడా నోరు విప్పలేదండి. 2020 జూన్ తర్వాతనే నేను గళం విప్పడం మొదలుపెట్టాను. దాదాపు ఒక సంవత్సరం పాటు టైం. నేను సంవత్సరం పాటు టైం అయితే నేను అడగను కానీ అట్లీస్ట్ ఒక 6 to 7 months అయినా కానీ ఒక టైం అనేది ఇవ్వాలి.
మంచి
ఎందుకంటే అత్యంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఆర్థిక వ్యవస్థ ఉంది. ఆ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి ఇప్పుడు రేపు మీకు సిలిండర్ల హామీ ఏదైతే దీపావళి నుంచి మొదలు కాబోతుంది.
దీపావళి
So 1 by 1, 1 by 1, 1 by 1 అన్నీ అమలు అవుతాయి, అందులో అనుమానమే లేదు.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత పార్టీ కార్యాలయం కూడా తన ఇంటి దగ్గరే పెట్టుకున్నారు. అధికారం ఉన్నప్పుడేమో వేరే చోట ఉంది. ఆ ఇంటి వాతావరణం, ఆ పరిస్థితి చూస్తే ఎలా ఉంది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇల్లు వాతావరణం చూస్తే ఎలా ఉంది? రెండు చూస్తే డిఫరెంట్ ఏమనిపిస్తుంది మీకు?
నాకు అనిపిస్తుంది ఏంటంటే ఏది శాశ్వతం కాదు.
అది
అటు అధికారము శాశ్వతం కాదు, ఇటు ప్రతిపక్షము శాశ్వతం కాదు. శాశ్వతం అనేది ప్రజలు, ప్రజలకి చేసినటువంటి సేవ మాత్రమే శాశ్వతము. వాళ్ళ మనసుల్లో సంపాదించుకునే స్థానం మాత్రమే శాశ్వతము. దీనికి మించి ఏది శాశ్వతము? ఈ రోజు అధికారం ఉందని చెప్పేసి గతంలో ఏ రకంగా అయితే వీళ్ళు విర్రవీగారో అదేవిధంగా ఈ రోజు అధికారంలో ఉన్న వాళ్ళు విర్రవీగినా కానీ రేపటి రోజున జరిగేది ఇది అన్న సంగతి వీళ్ళు గుర్తించాలి. ఈ రోజున మీరు అధికారం కోల్పోయారు, ఎందుకు కోల్పోయాము, ఈ రకంగా విర్రవీగాం కాబట్టి కోల్పోయాము, ఇప్పుడు మేము ప్రజాగళమై మేము ప్రజలతో పాటు మమేకమై ముందుకు కొనసాగితే మళ్ళా ఏదైతే పాత రిజీమ్ ఉందో అది మళ్ళా తిరిగి వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి వీళ్ళు. కాబట్టి అల్టిమేట్గా ప్రజాస్వామ్యం, ఈ ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం ఇది. ఇది ప్రజల యొక్క గొప్పతనం ఏమంటారు, నాయకుల యొక్క గొప్పతనము లేకపోతే పొలిటికల్ పార్టీస్ యొక్క గొప్పతనం కాదు, ఇది ప్రజాస్వామ్యం గొప్పతనం.
నాయకుల యొక్క గొప్పతనం.
ఈ ప్రజాస్వామ్యంలో ఏదైతే ప్రజాస్వామ్య విలువలు ఉన్నాయో, ప్రజాస్వామ్య స్ఫూర్తి ఏదైతే ఉందో దాన్ని కాపాడాలి. మనం అధికారం ఇచ్చారు కాబట్టి మనం ప్రజల మనసుల్ని ఏ రకంగా గెలుచుకోగలమో ఆలోచన చేయాల్సి ఉంటుంది.